దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రైజ్‌లాడండి. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమని సెలవిచ్చిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ అందరికీ క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 10 నుండి 11 వచనం. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. యేసుక్రీస్తును దేవుని కుమారునిగా, మానవునిగా దైవత్వం ధరించిన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఏకమైనట్లు దేవుని కుమారునిగా విశ్వసించిన క్రిస్మస్ చేసుకునేవారు జ్ఞానులు. యేసుక్రీస్తు దైవ కుమారుడిగా వారు అంగీకరించి యేసును ఆరాధించిన జ్ఞానులు యూదులు కాదు, కానీ అన్యులు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై దేవుని సేవించినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే నక్షత్రం వారు తెలుసుకున్నది యేసు జననమందు వెలసిన ఆ వింతైన తారను చూసి ప్రయాణమై వచ్చి ఆయనను ఆరాధించినందుకు వారు జ్ఞానులని పిలువబడినారు. మరి జ్ఞానులు గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి, జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. క్లుప్తంగా చెప్పాలంటే యేసుక్రీస్తును ఎరగని వారందరూ ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ నేను రుణస్థుడను. నేను వారికి అండగా, కుండగా, కోటగా ఉంటాను. ఎలాంటి సహాయమైన ప్రార్థన, ఆర్థిక సహాయం, వారి కొరకు సహాయం కేటాయించి వారి కొరకు కార్యక్రమాలు నిర్వహించడం, పరిచర్య కొరకు ఇంటి తలుపులు తెరవడం, ప్రార్థన కొరకు గది కేటాయించడం, సువార్త కూడికలు ఏర్పాటు చేయడం వంటివి సంపూర్ణకాల పరిచర్య కొరకు పరిశుద్ధాత్ముడు ఎంతమందిని ప్రేరేపించినా సహాయం చేసే ఇలాంటి అవకాశము దేవుడు ఆ దినాల్లో అనేకులకు అనుగ్రహించిండు. మరి తూర్పు దేశ జ్ఞానులు కూడా దేవుని వెతుకుంటూ వెళ్ళి దేవుని కనుగొని ఆయనకు బంగారము, సాంబ్రాణి, బోళమును మరి అనుగ్రహించి మరి సాగిలపడి ఆయనను పూజించి సేవించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళం ఏ విధంగా కానుకలుగా సమర్పించిండో, మనము కూడా ఒక నక్షత్రం వలె, క్రీస్తును చాటే నక్షత్రం వలె మనము ఉంటే ఈ లోకంలో అనేకులు మారుమనసు పొందుతారు, అనేకులు దేవుని అంగీకరిస్తారు. అన్యులైన జ్ఞానులు ఏ విధంగా ఆ వింతైన తారను వెంబడించినప్పుడు యేసుక్రీస్తు చెంతకు వారిని ఏ విధంగా ఆ వింతైన తార నడిపించి క్రీస్తును పూజించే వారిగా చేసిందో, మనము కూడా ఒక నక్షత్రం వలె ఉండి అనేకులను క్రీస్తు వైపుకి నడిపించినట్లయితే వారు కూడా దేవుని సేవించే పాత్రలుగా, దేవుని ఆరాధించే వారిగా, దేవుని మహిమపరిచే వారిగా, వారు కూడా దేవుని చేత దీవించబడిన జనాంగంగా, ఆయన సొత్తుగా, ఆయన స్వాస్థ్యంగా మార్చబడతారు. కాబట్టి మనము ఈ క్రిస్మస్ దినాల్లో మరి అజ్ఞా